హాయ్ అండి, టమాటా పెసరపప్పు వేసి చూపిస్తా. ఎట్లున్నారు మనోళ్ళందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. స్టార్ట్ చేద్దాం రండి. ఇక స్టవ్ ఆన్ చేసిన, గిన్నె పెట్టిన, ఆయిల్ వేసిన, ఎల్లిపాయ, జీలకర్ర, ఆవాలు. అవి మంచిగా గోలాలి మనకు. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత ఉల్లిగడ్డ కట్ చేసుకున్నది, తర్వాత ఒక చిన్న గ్లాసు పెసరపప్పు, తర్వాత పసుపు. ఇదంతా మంచిగా గోలాలి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత రెండు టమాటాలు కట్ చేసేసుకున్నాం. ఇది కూడా మనకు కొంచెం గోలాలి. ఒక గుప్పెడు కొత్తిమీర ఆకు. ఆకులు విటమిన్ ఉంటుంది, ఆకు తింటే మంచిది. కొత్తిమీర ఆకు, మెంతాకు, ఆకుకూరలు. ఇప్పుడు ఈ విధంగా గోలింది కదా, బాగా ఆయిల్లో గోలిచ్చినాం. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి, సరిపోను వాటర్. పది నిమిషాలు ఉడుకుతుంది. పప్పు మంచిగా ఉడుకుతుంది, టమాటా పప్పు. పప్పు మంచిగా ఉడికింది. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుందాం.
స్కూల్ పిల్లలకు బాక్సులకు ఇది ఇట్లా బాగుంటుంది, పుల్ల పుల్లగా, పచ్చడి లేకున్నా కూడా ఇట్లా తినచ్చు. ఇంకొక రెండు నిమిషాలు అయితే మంచిగా కుక్ అవుతుంది. లాస్ట్ కొంచెం ధనియాల పొడి వేస్తున్నా. పప్పు దగ్గరకు అయింది. స్టవ్ ఆఫ్ చేసుకునుడే. మనకి ఈ విధంగా ఉంటుంది. రెండు టమాటాలు, చిన్న గ్లాసు పెసరపప్పు. ఈ ఆకులు అన్నీ మనకు మంచిది తింటే, కళ్యామాకు మచ్చలు రాకుండా ఉంటుంది. కొత్తిమీర కూడా మనకు మంచిది, ఆకులలో విటమిన్ ఉంటుంది కాబట్టి ఇట్లా చేసి పిల్లలకు పెడితే చాలా మంచిది. ఇట్లా మనకు పప్పు రుద్దేది టైంకు లేకున్నా కూడా ఇట్లా గంటతోటి ఇట్లా మెల్ట్ చేసుకుంటే పప్పు కూడా మెత్తగా అవుతుంది, టమాటాలు కూడా మెత్తగా అవుతాయి, అంతా మెల్ట్ అవుతుంది. కర్రీ సూపర్ ఉంటుంది టమాటా పప్పు. ఇది చపాతీలోకి మంచిగా ఉంటుంది, పూరీలో పెట్టుకోవచ్చు, రైస్లో పెట్టుకోవచ్చు. మన ఈ తెలంగాణ వంటలు చాలా బాగుంటాయి. ఈ విధంగా చేసుకోండి, తినండి, రాని వాళ్ళు నేర్చుకోండి. మీకు ఇప్పుడు పూర్తయింది కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మనకు సలగయ్యేసరికి ఇంకా గట్టి పడుతుంది పప్పు. నా ఈ వంట మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను.